జాతీయవాద భావజాల రాజకీయ ఆద్యుడు, సిద్ధాంతకర్త డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీకి బీజేపీ ఇంఛార్జి కందుల సంధ్యారాణి ఘన నివాళి అర్పించడం జరిగింది. బీజేపీ తలపెట్టిన విజయ్ దివాస్ కార్యక్రమంలో భాగంగా తిలక్ మండల అధ్యక్షులు గోపగోని నవీన్ గౌడ్, జనగామ మండల అధ్యక్షులు గుండ బోయిన భూమయ్య ఆధ్వర్యంలో తలపెట్టిన బలిదాన్ దివాస్ కార్యక్రమంలో రామగుండం బీజేపీ ఇంఛార్జి కందుల సంధ్యారాణి పాల్గొన్నారు. ప్రతి మండల స్థాయిలో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడుతూ, జాతీయ సమైక్యత కోసం పట్టుదలతో పనిచేసే దేశంలో బలమైన రాజకీయ ప్రత్యామ్నాయ మార్గం చూపించిన మహోన్నత వ్యక్తి డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ అని, ఆయన ఆలోచనలే మెరుగులు దిద్దుకుని భారతీయ జన సంఘానికి, ఆ తర్వాత భారతీయ జనతా పార్టీకి కూడా మూలభూత సైద్ధాంతిక ఆధారం అయిందన్నారు. ఏక్ దేశ్ మే దో ప్రధాన్, దో నిషాన్, దో విధాన్ నహీ చలేగా అని నినదించి జమ్మూ కాశ్మీర్ 370 ఆర్టికల్ విముక్తి కోసం దేశవ్యాప్తంగా ఉద్యమాన్ని నిర్వహించారన్నారు. ఈ ఉద్యమంలో భాగంగానే జమ్మూ కాశ్మీర్లో అరెస్ట్ చేయబడి నిర్బంధంలోనే మరణించారన్నారు. దేశ ప్రజల విముక్తి కోసం, పూర్తి స్వతంత్రం కోసం ప్రాణాలను సైతం లెక్కచేయని శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జీవితం అందరికీ ఆదర్శనీయం, ఆదర్శవంతం అని కొనియాడారు.
శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి బలిదాన్ దివస్ సందర్భంగా తిలక్ నగర్ మండల కేంద్రంలో మండల అధ్యక్షుడు నవీన్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, అత్యంత దేశభక్తుడు, జాతీయవాది, హిందూవాదాన్ని నిలబెట్టడం కోసం జనసంఘ్ పార్టీని ప్రారంభించి ఆ రోజు వారు స్థాపించినటువంటి జనసంఘ్ నేటి భారతీయ జనతా పార్టీగా ఉద్భవించి అనేక మంది కార్యకర్తలను నాయకులుగా తీర్చిదిద్దినటువంటి చరిత్ర. ఇవాళ వారి యొక్క బలిదాన్ దివస్ ఈ రోజు నుండి 6వ తారీఖు వరకు ఏదైతే జూలై 6వ తేదీన వారి జన్మదినం సందర్భంగా ఈ 13 రోజుల పాటు కూడా భారతీయ జనతా పార్టీ కార్యక్రమాలని భారతీయ జనతా పార్టీ తీసుకొని ఈ 13 రోజులు మరి వారిని స్మరించుకుంటూ కార్యక్రమాల్ని నిర్వహించవలసిందిగా మాకు ఆదేశించడం జరిగింది. ప్రత్యక్ష రాజకీయాల ద్వారా వారు ఎన్నో పదవులను అనుభవించి వారు ఆ పదవుల ద్వారా పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజానీకం కోసం పనిచేయడం జరిగింది. నేటి యువతకి, నేటి సమాజానికి, నేటి నాయకత్వానికి వారు స్ఫూర్తిదాయకము. దేశం కోసం ప్రాణాలను అర్పించడం కోసం కూడా వెనుకకు పోనటువంటి వ్యక్తి వారు. కాబట్టి తప్పకుండా వారిని మనమంతా స్ఫూర్తిగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వారి యొక్క చరిత్రని భావి తరాలకి అందించాల్సినటువంటి బాధ్యత కాషాయ సైనికులుగా మనందరిపైన ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఏదైతే భారతీయ జనతా పార్టీ కార్యాచరణనిచ్చిందో అందరం కూడా బాధ్యత తీసుకొని తప్పకుండా ఈ 13 రోజులు కార్యక్రమాలని నిర్వహించవలసిందిగా నాయకులకి, కార్యకర్తలకి తెలియజేస్తూ, గౌరవ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి వర్ధంతి సందర్భంగా స్థానిక జనగామ మండలం అధ్యక్షులు ఉండబోయిన భూమన్న గారి ఆధ్వర్యంలో వారి వర్ధంతి వేడుకల్ని నిర్వహిస్తూ వారికి ఘనమైనటువంటి నివాళిని భారతీయ జనతా పార్టీ అర్పిస్తూ ఉన్నది. ఈ సందర్భంగా మహనీయుడు, గొప్ప జాతీయవాది, దేశభక్తుడు, అత్యంత దేశభక్తుడు, హిందూవాద పార్టీ జనసంఘను స్థాపించి అందరినీ కూడా ఏకం చేస్తూ దేశభక్తిని నలువైపులా చాటినటువంటి గొప్ప వ్యక్తి. ఆ రోజు వారు స్థాపించినటువంటి జనసంఘ్ నేడు భారతీయ జనతా పార్టీగా అవతరించి ఎంతోమంది కార్యకర్తలను నాయకులుగా తీర్చిదిద్దినటువంటి చరిత్ర ఉన్నది. కాబట్టి ఈ సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ ఈరోజు వారి వర్ధంతి సందర్భంగా నేటి నుండి వారి జయంతి జూలై 6వ తారీఖు వరకు కూడా ఈ 15 రోజుల పాటు అనేక కార్యాచరణ తీసుకొని కార్యక్రమాల్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా పాల్గొని ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాము. ఆ రకంగా ఏదైతే ఈ 13 రోజుల పాటు కార్యాచరణ ఉన్నదో దాన్ని అందరం కూడా పాల్గొని విజయవంతం చేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.